జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ఒక ఫోన్ నంబర్ ను పెట్టి ఎవరైనా ఫోన్ చేస్తే ఇక పలానాలు పలానా హాస్పిటల్లో ఉన్నారు పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలివాల్సిన అవసరం ఉంది తీసుకోవాలన్నా వద్దా ఇప్పుడు ఒక నలుగురైదు నాకే కలిస్తే నేను తీసుకెళ్లి అక్కడ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ప్రభుత్వము ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధకరం ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు వాళ్ళను మనం అభినందించాల్సిందే కానీ రెవెన్యూ యంత్రాంగము జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు బయట నేను ఇప్పుడు చెప్పాను ఒక టేబుల్ పెట్టుకోండి ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోండి ఓ ఇద్దరు తహసీల్దార్ను ఇద్దరు ఎస్ఐల్ నాడు కూర్చోబెట్టండి ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి ఎవరెవరి ఏ హాస్పిటల్ పంచిన ఒక లిస్టు పెట్టుకోండి చనిపోయిన వాళ్ళది ఒక లిస్టు పెట్టుకోండి అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్ ఎంతమంది పంచ్ పనిచేస్తున్నారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి అంటే డ్యూటీ ఎంతమంది పని చేసి అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు కలెక్టర్ ఒక లెక్కు ఉంది ఎస్పీ ఒక లెక్కు ఉంది ఇంకొకరిది ఇంకో ఉంది డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంటే ఇప్పటి వరకు ఐదు గంటలైనా ఎంతమంది షిఫ్ట్ లో పని చేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు అసలు ఏ వివరాలు కూడా లేకుండా బాధ్యత రహిత్యంగా పనిచేసినట్టు కనబడతా ఉంది మరి ఇది రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు కనీసం ఒక టోల్ నంబర్ ఇయరా ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చి ఈ నంబర్కి ఫోన్ చేయండి అని చెప్పొచ్చు కదా లేదు కనీసం చాలా మంది కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు వాళ్ళు ఎవరిని కలవాలి వాళ్ళు ఎవరిని కలవాలి పోలీసులు నూకేస్తున్నారు మా బావ ఏమైంది నా భర్తకేమైంది నా బావమర్దికి ఏమైంది మా తమ్మునికి ఏమైంది అని ఏడుస్తున్నారు వాళ్ళు ఎవరిని గలవాలి ఎక్కడ గెలవాలి కనీసం ఒక కంట్రోల్ రూమ్ పెట్టరా తలసినదారులను కూర్చోబెట్టే బాధ్యత లేదా మీకు ఓ హ్యాండ్ మేక్ పెట్టుకొని ఇక్కడ రండి బాబు అని సెట్ల చెప్పి ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినా అది రాసుకుంటే అర్థమైతుంటది రేపు ఒకవేళ లోపల అదృష్టం బాగుండి బతికినా వాళ్ళని వాళ్ళకి అటాచ్ చేసి హాస్పిటల్కి పంపొచ్చు ఇంకా బాధ కలిగేది ఏంటంటే ఈ చిన్న చిన్న ప్రైమరీ కేర్ హాస్పిటల్లో జాయిన్ చేసినారు జరిగిందేమో బాంబ్లాస్ట్ అరవై డెబ్బై శాతం పైగా ఖాళీ ఉన్నారు అసలు మనిషి ముప్పై శాతం పైగా కాలుతేనే లైఫ్ ఇస్ ఇన్ డేంజర్ వాళ్ళని ఎక్కడ చేర్చాలి కనీసం ఒక ఏజీ హాస్పిటల్లో ఒక మీరు అపోలో హాస్పిటల్లో ఒక యశోదాకో దాకా వాళ్ళని పంపించి కాపాడే బాధ్యత లేదా ఒక కార్పొరేట్ హాస్పిటల్ పంపే బాధ్యత మీకు లేదా ఏమైందమ్మా మీరు ఎందుకు పంపట్లేదు ఇంకా ఈ చిన్న చిన్న హాస్పిటల్లో పెట్టారు వెంటనే ఏజీకి పంపండి వేర్ ఈజ్ యువర్ డిమాండ్ వచ్చు అని ఇప్పుడు అధికారులను గట్టిగా అడిగాం ఆ పంపుతాం సార్ పంపుతాం సార్ అంటారు ఎప్పుడు పంపుతారు మీకు ఆ మొదటి గంట అనేది చాలా విలువైనటువంటిది ఆ మొదటి గంట రెండు గంటల్లో మీరు కరెక్ట్ గా ట్రీట్మెంట్ అందించగలిగితే ప్రాణాలు కాపాడగలుగుతాం గోల్డెన్ అవర్ యు ఆర్ మిస్సింగ్ ద గోల్డెన్ అవర్ ఇప్పటికే చిన్న చిన్న ఆసుపత్రుల్లో వేశారు కనీసం అక్కడ స్పెషలైజ్ డాక్టర్స్ ఉండరు వాళ్ళని ముఖ్యమైన కార్పొరేట్ హాస్పిటల్ పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వానికి యాజమాన్యానికి లేదా అంటే పూర్తిగా బాధ్యత రహిత్యం వాళ్ళను మంచి ఆసుపత్రికి పంపడంలో ఫెయిల్ అయిపోయారు వాళ్ళకు కనీసం సమాచారం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది ఎంతమంది డ్యూటీలో ఉన్నారంటే చెప్పే పరిస్థితి లేదు ఎంతమంది మరణించారంటే చెప్పే పరిస్థితి లేదు ఎంతమంది బయటకొచ్చారంటే చెప్పే పరిస్థితి లేదు అంత గందరగోళమైన పరిస్థితి ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఇక్కడ కనీసం ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ని పెట్టాలి కదా కనీసం ఒక వెహికల్ తెప్పించి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టి ఆక్సిజన్ పెట్టి వాళ్ళని తీసుకువెళ్లాల్సిన బాధ్యత లేదా టోటలీ రెస్పాన్సిబుల్ ఇది మైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో వరుసగా ఇది మూడవ సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్నూర మండలంలో కూడా ఆ మధ్య ఒక బ్లాస్ట్ జరిగితే ఐ థింక్ ఐదుగురు అనుకుంటారు ఐదుగురు చనిపోయారు ఐదుగురు చనిపోతే ఆ రోజు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు మరి ఏం వరుసగా బ్లాస్ట్లు జరిగి ఇంతమంది మరణిస్తా ఉంటే ఈ ప్రభుత్వానికి ఒక బాధ్యత లేదా ఇట్ ఇట్ నాట్ యువర్ రెస్పాన్సిబిలిటీ టు టేక్ కేర్ ఈ సంఘటన మీద విచారణ జరపండి ఈ బ్లాస్ట్ ఎందుకు జరిగింది ఈ బ్లాస్ట్ లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఉంది సేఫ్టీ మెజర్స్ తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది ప్రభుత్వం ఎక్కడ కూడా బాధ్యత రహిత్యంగా ఉండడం వల్లనే ఈ వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మేనేజ్మెంట్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి దీని మీద పూర్తిస్థాయి విచారణ జరపాలి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్క్యేషన్ అందించాలి మరి గాయపడ్డ వారికి ప్రభుత్వం కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ వారి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఎక్స్కరేషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ లోపల గారు అయితే నాకు కనబడలేదు కలెక్టర్ గారు నేను అడిగాను ఎంతమంది కలెక్టర్ గారు షిఫ్ట్ లో ఉన్నారు అంటే తెలియదు మార్నింగ్ షిఫ్ట్ లో ఎంత మంది డ్యూటీలో ఉన్నారు దర్ నో ఆన్సర్ ఫ్రమ్ కలెక్టర్ ఏం జరుగుతుంది అంటే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు నేను చెప్పాను కనీసం ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి మీడియాకు ఒక ఫోన్ నెంబర్ ఇవ్వండి సో దట్ వాళ్ళ బంధుమిత్రులు ఫోన్ చేస్తారు రిలీజ్ ఫోన్ నంబర్ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎవరికి ఫోన్ చేయాలి ఎక్కడ ఫోన్ చేయాలి కార్మికులు పేదవాళ్ళు పొట్ట చేత పట్టుకుని బతకడం కోసం బీహార్ నుంచి ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు వాళ్ళు ఎంత ఆందోళనలో ఉంటారు వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటది వాళ్ళ ఏ నెంబర్కి మాట్లాడాలి వాళ్ళ ఇక్కడ రావాలంటే ఎన్ని గంటలు పడుతుంది ఒక నంబర్ ను డిక్లేర్ చేస్తే మీడియాలో వస్తే వారి బంధుమిత్రులు దేశంలో ఎక్కడున్నా హైదరాబాద్ లో ఉన్నా ఇక్కడ పనిచేసే వాళ్ళైనా ఆ నంబర్ కు ఫోన్ చేసి మాట్లాడగలుగుతారు ఇంతవరకు ఒక నంబర్ ఇయ్యారు మీరు ఇంతవరకు ఒక కంట్రోల్ రూమ్ పెట్టరు ఇంత మేజర్ ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు అంటే వచ్చి నిలబడడం కాదు కదా సహాయక చర్యల్లో ముమ్మరంగ జరగాలి తీవ్రంగా గాయపడ్డ వాళ్ళను కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకుపోవాలి అది జరగదు కంట్రోల్ రూమ్ పెట్టరు ఒక ఫోన్ నెంబర్ ఇయ్యరు ఏం జరుగుతుంది అన్నట్టు చేస్తున్నాం చేస్తున్నాం అందరినీ కంట్రోల్ చేయడం లోపలికి వెళ్లి బోనియకుండా ఆపడం ఇది కాదు కదా యు సేవ్ ద లైఫ్ యు ఎంక్వైర్ ద మ్యాటర్ ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకొని పునరావృతం కావద్దు మైలారంలో ఈ ఏడాదిలో మూడవ సంఘటన ఇది టోటల్ గా బాధ్యత ఇప్పుడు ఏమైంది మీకు లేబర్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా బాయిలర్స్ డిపార్ట్మెంట్ గాని ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ గాని వాళ్ళు రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చేయాలి రెగ్యులర్ గా మానిటర్ చేయాలి ఇలా ప్రజల జీవితాలతో ప్రాణాలతో చెలగాటం మాడలేం కదా ఇప్పుడు బాధ కలిగేది ఏంటంటే వర్కర్స్ ఏమో ఇంకా ఎనభై తొంభై మంది లోపల ఉన్నారు అని పాపం వర్కర్స్ చెప్తున్నారు ఎగ్జాగిరేట్ చేయొద్దు ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా మేము తొందరపడి మాట్లాడద్దని మేము మాట్లాడట్లేదు బట్ వర్కర్స్ ఆర్ సెయింగ్ అన్నా ఇంకా డెబ్బై ఎనభై మంది లోపల ఉన్నారు ఆ డెబ్బై ఎనభై మంది పరిస్థితి మాకు ఆందోళనగా ఉంది అని బయటకు వచ్చినటువంటి వర్కర్స్ చెప్తా ఉన్నారు ఇలా స్కిల్డ్ వర్కర్స్ పెట్టకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తా ఉంది ఇలా కొంత బాయిలర్స్ దగ్గర పనిచేసే వాళ్ళు గానీ రియాక్టర్స్ దగ్గర పనిచేసే వాళ్ళు గానీ వాళ్ళు క్వాలిఫైడ్ ఉండాలి స్కిల్డ్ వర్కర్స్ ఉండాలి కొంతమంది కూలీలను తెచ్చి ఎవరిని బట్టే వాళ్ళని అక్కడ పెట్టి పెట్టడం ద్వారా కూడా ఇటువంటి సంఘటన జరుగుతూ ఉన్నాయి ఓవరాల్ గా దీని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి ఈ కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలి ఈ ఏరియాలో ఒకటి రెండు స్పెషల్ ఫైర్ స్టేషన్స్ కూడా ప్రత్యేకమైన ఫైర్ స్టేషన్స్ కూడా పెట్టి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ జరిగే విధంగా కూడా ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరారు మేము తొందరపడంసాబ్ ఎందుకంటే ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉంటే ఎక్కువ పొలిటికల్ గా మాట్లాడడం కూడా బాధ్యత అనిపించుకోదు మేము మొత్తం ఇదంతా రెస్క్యూ ఆపరేషన్స్ అయిపోయిన తర్వాత ఇన్ డీటెయిల్ రెస్పాండ్